PackersandMovers మంచిగా టైంకి వచ్చారు. లగేజ్ అయితే తీసుకెళ్లారు. చాలా అంటే చాలా బాగా ప్యాక్ చేశారు. ఐటమ్స్ కూడా కొంచెం కూడా డ్యామేజ్గా అవ్వకుండా వచ్చే వచ్చాయండి. నేను అనుకున్నాను ఇన్ని డేస్ లేట్ చేస్తున్నారు కదా ఏమవుతుందో అని చెప్పి, ఏం కూడా డ్యామేజ్ అవ్వలేదు, చాలా బాగా వచ్చాయి. కాకపోతే డెలివరీ టైమే చాలా అంటే చాలా పట్టింది. ఇంకా మాకు ఇక్కడ అయిన కాస్ట్ వచ్చేసి థర్టీ థౌజండ్ రూపీస్ అండి. ఇంకా మనకి ఇష్టం ఉంటే అంటే లేబర్స్ వస్తారు కదా, వాళ్ళకి ఇవ్వచ్చు, మనకు తోచినంత. ఇంతే ఇవ్వాలని ఏం లేదు. అంటే వా మనుషుల్ని బట్టి అనమాట. ఎంత ఇచ్చినా తీసుకునే వాళ్ళు ఉంటారు, కొంచెం డిమాండ్ చేసే వాళ్ళు కూడా ఉంటారు కదా. సో ఇంకా అది మన ఇష్టం అనమాట. కాస్ట్ అయితే థర్టీ థౌజండ్ రూపీస్ అయిందండి. మాకైతే ఓకే వర్త్ అనిపించింది. ఐటమ్స్ కూడా చాలా అంటే చాలా నీట్గా ప్యాక్ చేశారు. ఒక డెలివరీ టైమే లేట్ అయిందనమాట. మేము ఎంత వెయిట్ చేసామో అసలు పిల్లలకి, అంటే మాకు సరిగ్గా ఫుడ్ లేకుండా, ఎందుకంటే ఓన్లీ రైస్ కర్రీ చేసుకోవాలి, పిల్లలు డైలీ అదే తినలేరు కదా, వాళ్ళకి ఏదైనా స్నాక్స్ టిఫిన్స్ ఉండాలి కదా. సో అట్లాంటి వాటి కోసం అయితే చాలా ఇబ్బంది ప